Hello everyone, welcome back to our channel Unknown Candidate. ఈరోజైతే బయట దొరికే మన chicken noodles ఎలా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ టేస్ట్తో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. దీంట్లోకి కొద్దిగా చికెన్ని బాగా వాష్ చేసి తీసుకుని దాంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే మీ స్పైస్కి తగ్గట్టు కారం, ఇక్కడ నేను one and half spoon use చేస్తున్నాను. దీంట్లోకి కొద్దిగా గరం మసాలా, తర్వాత లెమన్ జ్యూస్, అలాగే ఎగ్ వైట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మేము రీసెంట్గా ఆడించిన కారం వేసుకోవడం వల్ల ఫుడ్ కలర్ వేసుకోకుండానే మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్తో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం మర్చిపోయి లాస్ట్లో అయితే యాడ్ చేసుకున్నాను. మీరైతే ఫస్టే యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని విడివిడిగా వేసేసుకోవాలి. వేసిన త్రీ మినిట్స్ వరకు గరిటె పెట్టి అయితే కలపొద్దు. తర్వాత త్రీ మినిట్స్ తర్వాత కలుపుకుంటే ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉంటాయి వాటంతట అవే. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లోపల వరకు బాగా కుక్ అవుతూ ఉంటాయి. చికెన్ ఫ్రై అవుతూ ఉండేలోపు మనమైతే noodles ని బాయిల్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్, అలాగే ఆయిల్ ఆయిల్ వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తాయి noodles. తర్వాత noodles కూడా వేసుకుని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి బాయిల్ అయినాయో లేదో చూడడానికి ఒక్కటి పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. కుక్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి ఇలా స్ట్రెయిన్ చేసేసుకుని దీంట్లోకి పైనుంచి చల్లని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈలోపు మన చికెన్ కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఈ చికెన్ అంతా సెపరేట్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత noodles లోకి ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్, కరివేపాకు, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఎగ్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం చికెన్లోకి ఎగ్ వైట్ అయితే యూస్ చేసాం కదా, మిగిలిన ఎల్లో కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా మిరియాల పౌడర్, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది హాఫ్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్, అలాగే మనం కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. హై ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ప్రాసెస్ అంతా బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత salt, garam masala, already chicken and egg fry చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, సో చూసుకుని వేసుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ వరకు soya sauce, one and half spoon vinegar, One spoon red chilli sauce వేసుకుని హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. సాసెస్ అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అండ్ ఎగ్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్న noodles ని ఇలా విడివిడిగా వేసుకోవాలి. noodles మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయాలి. స్ట్రీట్ స్టైల్లో రావాలి అంటే ప్యాన్ని టక్కా టక్కా కొడతా ఉండాలి. అలాగే సగం noodles ప్యాన్లోని సగం noodles బయట ఉండాలి. అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ కారం సరిపోతే మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
కుంటూ.
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఒక్కోసారి మాడిపోతూ ఉంటాయి. చూడ్డానికి ఈజీగా మిక్స్ చేసేయచ్చు అనిపించవచ్చు మీకు, కానీ కొంచెం టఫ్ అనే అనిపించింది నాకైతే. ఈ కష్టమంతా ఒక్కసారి టేస్ట్ చేయగానే మొత్తం పోతుంది. అంత టేస్టీగా చాలా బాగా వచ్చాయి ఈ noodles అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను ఆనియన్స్ అండ్ టమాటో కెచప్తో అయితే యాడ్ చేసుకుంటూ తింటున్నాను. చాలా ఎంజాయ్ చేయొచ్చు. సమ్మర్ అయినా కూడా weather two three days cool అయ్యింది కదా, ఆ టైంలో చేసుకుని తిన్నాము, చాలా బాగా అనిపించింది. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేయండి. Thank you, bye.